వకుళాభరణం కృష్ణమోహన్ అన్న, అదేవిధంగా ఆర్య వైశ్య సంఘం జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్ గుప్తా గారు, మరియు మరి రాజలింగమన్న, మా సీనన్న, రాములన్న, వివిధ సంఘాలకు సంబంధించినటువంటి అక్కలు, మరి అన్నలు, ఆనంద్ గారు, మరి మంజులక్క, ముఖ్యంగా వీళ్ళందరూ వీళ్ళు ఇక్కడున్న ముగ్గురు చాలా కష్టపడి, మరి పల్లవి గారు, మాధవక్క గారు, మరి శ్రావణ్ రెడ్డి గారు, రామకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఈ సభను విజయవంతం చేశారు. వాళ్ళ శ్రమ ఎక్కువ ఉంది, ఇది వాస్తవం. అన్ని కులాలు, మరి ఆర్యవైశ్యులు కావచ్చు, రెడ్డి సంఘం కావచ్చు, కాపు సంఘం కావచ్చు, బీసీ సంఘాలు, అన్ని కుల సంఘాలు కలిసి ఈ యొక్క సభను విజయవంతం చేశారు. వాస్తవానికి మేము అనుకున్నది పది గంటల నుంచి రెండు గంటల లోపు ఈ సమావేశాన్ని ముగించాలనుకున్నాం. కానీ కొన్ని కారణాల మూలంగా మరి లేట్ అయింది. ఈరోజు మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. కొంతమంది ముఖ్యంగా సారీ నా మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులందరికీ కూడా నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. వాస్తవానికి ఈ తెలంగాణ రాష్ట్ర సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును నామకరణం చేసినందుకు ఈ ప్రపంచానికెల్లా ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా నూట ఇరవై ఐదు అడుగుల కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు, ఈ దేశంలోనే ఎక్కడ లేని విధంగా అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేసినందుకే ఈరోజు అభినందన సభ, ముఖ్యమంత్రి గారికి అభినందన సభ. చాలా మంది కూడా చూస్తున్నాం, వాస్తవాలను ఒప్పుకోవాలి. రాజకీయాలు చేస్తున్నప్పుడు నీతి నిజాయితీగా ఈ దేశంలో రాజకీయాలు ఎవరన్నా చేస్తున్నారా, ఈ రాజకీయాల్లో కూడా అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే విధంగా పరిపాలన కొనసాగిస్తున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అది కేసీఆర్ గారే. చాలామంది విమర్శలు చేస్తున్నారు, నేను పేరు చెప్పదలుచుకోలేదు. మరి మతిస్థితం లేక మతిస్థిమితం లేకనో మరి అవగాహన లేకనో మాట్లాడే రాజకీయాల కోసమే మాట్లాడుతున్నారు, వాళ్ళ సొంత లాభాల కోసం మాట్లాడుతున్నారు. ఇది ఈ రోజుతోనే ముగించే అభినందన సభ కాదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో, మండలాలలో, నియోజకవర్గాలలో, జిల్లాలలో అభినందన సభలు జరగవలసిందే. ఎందుకంటే ఒక గజ్జల కాంతమే అభినందన సభ ఎందుకు ఏర్పాటు చేశాడు? అసలు కేసీఆర్ గారికి మరి ఎందుకు ఇన్ని ఇంత సపోర్ట్ చేస్తున్నాడు? ఇది అవగాహన లేని మాటలు. వాస్తవానికి ఈరోజు కేంద్రం కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది. నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చే ముందు రెండు ముచ్చట్లు చెప్పాడు. నేను ప్రతి కుటుంబ నేను ప్రతి యువకునికి, అంటే ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ యువతకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా ప్రతి సంవత్సరం అని చెప్పాడు. తొమ్మిదేళ్ళు అవుతుంది, తొమ్మిదేళ్ళ పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు రావాలి, కానీ ఒక్క ఉద్యోగం ఇవ్వలే. ఈరోజు బండి సంజయ్ అనేటోడు వానికి అవగాహన లేదు, చట్టాల మీద అవగాహన లేదు, రాజ్యాంగం మీద అవగాహన లేదు, అసలు దేశం మీద రాష్ట్రం మీద అవగాహన లేని అవగాహన లేనటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా. నాయనా, మీ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో ఉన్నట్టు హిందువులకు, హిందూ యువతకు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నది వాస్తవం కాదా? అది ఎందుకు ఇవ్వలేదో మొదలు మీ ప్రధానమంత్రిని అడుగుమని మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి బడాబాబులు అక్రమంగా సంపాదించిన సంపాదనంతా ఇతర దేశాలలో పెడితే ఆ నల్లధనాన్ని తీసుకొచ్చి నిరుపేద కుటుంబానికి ప్రతి కుటుంబానికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తారని చెప్పి జీరో అకౌంట్లు తెరిపించింది వాస్తవం కాదా? ఈ దేశంలో నిరుపేద కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయలు మీరు ఇచ్చేదని మేము అడుగుతున్నాం. ఇది రెండో తప్పు. మూడోది, ఈ దేశంలో ప్రజలకు మీ నరేంద్ర మోడీ, ఈ కేంద్ర హోంమంత్రి అమిత్ షా అమిత్ షా గారు చేసింది ఏమైనా ఉన్నదా అంటే నిత్యావసర ధరలు పెరగడం. ఈరోజు ఈ ప్రజలకు ఈ దేశంలో నూట నూటికి తొంభై శాతం ఉన్న హిందువులకు ఏమైనా న్యాయం చేసిందనంటే నిత్యావసర ధరలు పెంచారు, డీజిల్ ధర పెంచాడు, పెట్రోల్ ధర పెంచారు, సిలిండర్కు నాలుగు వందలు ఉన్నది పదమూడు పన్నెండు వందల చిల్లర డబ్బులు చేశాడు. పన్నెండు వందల పదమూడు వందలు ఉన్నది సిలిండరు. అంటే ఏంటి ఈ దేశంలో హిందువులకు మీరు చేసింది? మేము హిందువులం, మేము హిందువులం, హిందువులకు చేసింది ఒక్క విషయమన్నా ఈ దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ, కేంద్ర మంత్రి కేంద్ర హోంమంత్రి కానీ, ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కానీ, ఈ రా కేంద్ర మంత్రి కానీ ఎక్కడన్నా ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకు, హిందువులకు మేము చేసడమని చెప్పండి. ఏమీ లేదు. ఎందుకంటే ఈ దేశంలో వాళ్ళు చేసింది ఏమన్నా ఉన్నదంటే జిఎస్టి, ట్యాక్సీలు పెంచడం, నిత్యావసర ధరలు పెంచడం, అదేవిధంగా రైతుల మీద నల్ల చట్టాలు తీసుకురావడం. ఈ దేశంలో ఇప్పటి వరకు బీసీ మరి కులాల లెక్కలు తేల్చమంటే తేల్చలే, ఆ గణాంకాలు తేల్చమంటే తేల్చలే. వీళ్ళకు ఈ దేశంలో ఉన్న బీసీల మీద ప్రేమ ఉన్నదా? నేను ఏమన్నంటే మేమందరం హిందువులం, ఈ దేశంలోనే బీసీలు కూడా హిందువులే కదా, మరి వాళ్ళ లెక్కలు ఎందుకు తేల్చలేరు? ఆ గణాంకాల లెక్కలు ఎందుకు తేల్చలేరు? అది చెప్పాలి. ఇది చెప్పరు. అదేవిధంగా ఈ పక్కనున్న రాష్ట్రం కర్ణాటక రాష్ట్రంలో మొత్తం దోపిడీ చేశారు. ఆ రాష్ట్రాన్ని మొత్తం దోపిడీ చేస్తే బీజేపీని ఆ కర్ణాటక రాష్ట్రం నుంచి తరిమేశారు, తొక్కేశారు. అక్కడ ఉన్న ఆర్ఎస్ఎస్ బీజేపీని ఆ రాష్ట్రం నుంచి తరిమేశారు నిన్నాక మొన్ననే ఆ కర్ణాటక రాష్ట్ర ప్రజలు. ఇది వాస్తవం కాదా? ఆ రాష్ట్రాన్ని మొత్తం దోసేసి ఆ రాష్ట్రంలో ప్రజలు జీవించేటువంటి పరిస్థితి లేకుండా చేసింది అక్కడ ఉన్నటువంటి గత బీజేపీ ప్రభుత్వం. ఆ ప్రభుత్వాన్ని నాశనం చేశారు అక్కడి ప్రజలు. ఇయ్యలో బండి సంజయ్ మాట్లాడుతున్నాడు, ఇంకా కొన్ని కుల సంఘాలు మాట్లాడుతున్నాయి. ఏమయ్యా అంబేద్కర్ విగ్రహం పెడితే అయిపోయిందా? సచివాలయానికి పేరు పెడితే అయిపోయిందా? ఏ బీజేపీలకు దమ్ముంటే బీజేపీలకు దమ్ముంటే ఆ భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీదనే పార్లమెంట్ నడుస్తుంది కదా, ఆ పార్లమెంటుకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును నామకరణం చేయమని చెప్పండి.
అప్పుడు ఈ దేశ ప్రజలు నమ్ముతారు. ఆయన రాసిన రాజ్యాంగమే కదా మీ దేశాన్ని నడిపించేది మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. దానికి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు నూతన పార్లమెంటుకు పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇంతకుముందు చాలామంది మాట్లాడారు. ఈరోజు కేసీఆర్ చేసిన తప్పేంటి? ఇయ్యలో ఈ రాష్ట్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట నూట ఇరవై ఐదు ఎత్తు అడుగుల అంబేద్కర్ స్టాచ్యూ పెట్టడం వాళ్ళకు బీజేపీ వాళ్ళకు మింగుడు వాళ్ళే, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళకు. అదేవిధంగా ఈ రాష్ట్ర సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును నామకరణ చేయడం బీజేపీ ఆర్ఎస్ఎస్ కు ఇష్టం లేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో దళితులకు దళిత బంధు పెట్టడము బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఇష్టం లేదు. ఈ రాష్ట్రంలో రైతులకు రైతు బంధు ఇవ్వడము ఈ బీజేపీకి, నరేంద్ర మోడీకి, అమిత్ షా గారికి, ఈ రాష్ట్రంలో బీజేపీ నాయకులకు ఇష్టం లేదు. అంటే ఏంటి? ఈ దేశంలో ఈ రాష్ట్రంలో రైతులు బాగుపడడం వాళ్ళకి ఇష్టం లేదు, దళితులు బాగుపడడం వాళ్ళకి ఇష్టం లేదు, బీసీలు బాగుపడడం వాళ్ళకి ఇష్టం లేదు, అదేవిధంగా మైనార్టీలు బాగుపడడం వాళ్ళకి ఇష్టం లేదు. ఇయ్యలో కళ్యాణ లక్ష్మి పెట్టారు, ఇది వాస్తవం. నిరుపేదల కోసం, మధ్యతరగతి వాళ్ళ కోసం రైతు బీమా పెట్టాడు, అది వాళ్ళకి ఇష్టం లేదు. ఈ రాష్ట్రంలో దళితులకు, గిరిజనులకు, బీసీలకు, అన్ని వర్గాలకు అనేక స్కీములు పెట్టి వాళ్ళను ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి దోహదపడుతున్నాడు, ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కుటుంబం మీద కక్ష సాధింపు ధోరణితోని కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నది. ఇది వాస్తవం కాదా? మీరు చెప్పండి. ఒకవేళ మీ బీజేపీ పాలిత రాష్ట్రాలలో దళిత బంధు పెట్టారా చెప్పండి. ఒకవేళ మీ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రైతు బంధు పెడితే చెప్పండి. మీ బీజేపీ రాష్ట్ర పాలిత రాష్ట్రాలలో మరి కళ్యాణ లక్ష్మి పెడితే చెప్పండి. మీ బీజేపీ పాలిత రాష్ట్రాలలో అన్ని కులాలకు అన్ని వర్గాలకు అనేక స్కీములు పెట్టి మరి వేల కోట్లు కేటాయించి ఈ రాష్ట్ర ప్రజలను మరి ఆర్థికంగా సామాజికంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి ముఖ్యమంత్రి మీద విషగక్కుతున్నారు. ఇది వాస్తవం కాదా? దాన్నే మేము అడుగుతున్నాం. అందుకోసమనే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇది మొదలు, ఇది ఆరంభం మాత్రమే, ఇక్కడ ఆరంభం మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన అందరి బాధ్యతగా అసలైన అంబేద్కర్ వారసుడు, అసలైనటువంటి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అమలు చేస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి కేసీఆర్ గారిని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఆయనను ఇంకా పదిసార్లు అయినా ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఈ దేశానికి ప్రధానమంత్రిగా చూడవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒకవేళ ఇది దొంగల చేతికిట్ట ఈ రాష్ట్రం పోతే బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను అణిచివేస్తారు, వీళ్ళకు రక్షణ ఉండదు, వీళ్ళకు ఆర్థికంగా సామాజికంగా అణిగదొక్కేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ రాష్ట్రానికి మరొకసారి ముఖ్యమంత్రిని చేయవలసిందే మన కేసీఆర్ గారిని. రెండు వేల ఇరవై నాలుగులో ఈ దేశానికి ప్రధానమంత్రిగా చేయవలసిందే మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని. ఎందుకంటే ఈరోజు ఒకవేళ ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే దేశవ్యాప్తంగా రైతు బంధు వస్తుంది, దేశవ్యాప్తంగా దళిత బంధు వస్తుంది, దేశవ్యాప్తంగా రైతు బీమా వస్తుంది, దేశవ్యాప్తంగా గిరిజన బంధు వస్తుంది, దేశవ్యాప్తంగా బీసీ బంధు కూడా వస్తుంది. కాబట్టి అందుకోసమే ఈ ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలైన వర్గాలు దళితులందరూ కూడా సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఎదగడానికి దోహదపడుతుంది. కాబట్టి ఈ దేశానికి కేసీఆర్ లాంటి వాళ్ళు ప్రధానమంత్రి అయితేనే తప్ప ఈ దేశ ప్రజలను కాపాడేటువంటి పరిస్థితులు లేవు అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకోసమే ఈ రోజు నుంచి మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అభినందన సభలు ఏర్పాటు చేస్తున్నాం. దాంట్లో భాగ దీంట్లో భాగంగానే కరీంనగర్లో మరి అభినందన సభను వచ్చే నెల ఇరవై తొమ్మిది నాడు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా నిజామాబాద్లో, అదేవిధంగా వరంగల్లో, ఖమ్మంలో, అదేవిధంగా నల్గొండలో, మహబూబ్ నగర్లో, అన్ని జిల్లాల్లో కూడా అభినందన సభలు ఏర్పాటు చేసి ఖచ్చితంగా మరొక్కసారి ఈ రాష్ట్రానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఉండవలసిందనే దాని మీద మద్దతు చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే మరి అంబేద్కర్ గారి ఆశయాలను, అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పూర్తిగా అమలు చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరున్నారంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాడు. ఖచ్చితంగా మనము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, కేసీఆర్ కుటుంబానికి అండగా ఉండవలసిందే. మరి ఎవరు ఏమన్నా ఖచ్చితంగా ఈ కుటుంబాన్ని మనం కాపాడుకోవాల్సిందే, ఖచ్చితంగా ఈ పార్టీలన్నిటికీ గుణపాఠం చెప్పవలసిందే అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి అందరికీ కూడా నా తెలంగాణ ఉద్యమ జేబుని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you, thank you అన్న. ఇప్పుడు రాష్ట్ర అన్న హలో జేఏసీ చైర్మన్ గజ్జల కాంతం అన్న వారి తీరా తీరా వెయిట్ చూస్తున్నా అంటే దొంగ వేడున్నావు అని. అని ఒక్క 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 సెట్ అన్న ఒక్క ఒక్కసారి పోతా, అక్కడ వెళ్ళిపోతా, అక్కడ వెళ్ళిపోతా.
మరి ఈ మహత్తర కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రులకు, చైర్మన్లకు, మరి అన్ని కుల సంఘాల నాయకులకు, ముఖ్యంగా మా మహిళా సోదరిమణులకు, పాత్రికేయ మిత్రులకు, అలాగే పోలీస్ సిబ్బందికి, మరి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా జైభీములు తెలియజేస్తున్నాం. అలాగే వచ్చిన వారందరికీ కూడా భోజన వసతిని వసతిని కల్పించినటువంటి సీనన్న గారికి మరి మన అందరి ఆశీస్సులు వారి కుటుంబానికి ఉండాలని మరొకసారి కోరుకుంటూ, మరి గొప్ప మహాకార్యాన్ని మరి ఎక్కడ చేసినప్పుడు చేసినా కూడా మీరందరూ కూడా ఇదే సహకారంతో సహకరించవలసిందిగా తెలంగాణ ప్రజా సంఘాల జేఏసీ మరి అన్ని కుల సంఘాల పక్షాన తెలియజేస్తూ ఈ సమావేశం ఇంతటితో ముగుస్తుందని తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్, జై వాసవి మాత.
అలాగే ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్న సాల్వా సన్మానం చేస్తాం.
ఆగండి ఆగండి, ఎందుకట్లా?
అన్నా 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 జర సైడ్ ఇవ్వండి మేడం, మేడం కొంచెం సైడ్ ఇవ్వండి మేడం, మేడం కొంచెం సైడ్ ఇవ్వండి.
అరవింద్
సార్ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
Sir sir one more one more one more sir madam కొంచెం
ఏందన్నా ఇటు చూడన్నా గంధరావులనా ఏమంటే మాత్రం అటు సైడ్ మళ్ళీ అట్లే ఉంటావు. నవ్వనా గంధరావులన్నా కొంచెం నవ్వు అన్న, మళ్ళీ నవ్వ
అన్న కొంచెం చేయి తీయాలన్నా, మీరు మీరు చేయవద్దు.
అన్న నన్ను చూడలే.